ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వెల్ఫేర్ వర్సెస్ డెవలప్మెంట్ అనేది ఒక నేరేటివ్ నడుస్తుంది. అంటే రిచ్ వర్సెస్ పూర్ అన్నారు, వెల్ఫేర్ వర్సెస్ డెవలప్మెంట్. నాకు అసలు ఇందులో అర్థం కానిది ఏంటంటే డెవలప్మెంట్ అనేది రిచ్కి, వెల్ఫేర్ అనేది పూర్కా? ఏ పూర్కి డెవలప్మెంట్ అక్కర్లేదా?
అసలు Exact opposite.
Right.
ఎందుకంటే డబ్బున్న వాడికి ఎలా ఉన్నా వాడు బతుకుతాడు. వాడు సపరేట్గా గేటెడ్ కమ్యూనిటీలో బతుకుతున్నాడు, విమానం లాంటి కారులో పెడుతున్నాడు, విమానంలో తిరుగుతున్నాడు. పోలీసులు సరిగ్గా పనిచేయకపోతే డబ్బులు ఇచ్చో పలుకుబడి ఉపయోగించో పని చేయించుకోవడం తెలుసు. ముఖ్యమంత్రికో పార్టీకో కోట్ల రూపాయలు ఇచ్చి కావాల్సిన పని చేయించుకోవడం తెలుసు. కాబట్టి డబ్బున్న వాడికి అభివృద్ధి అక్కర్లా, లేకపోతే ఇంకో దేశంలో పోయి ఉంటాడు. ఈ దేశం కాకపోతే రేపొద్దు ఇంకో విమానానికి మర్నాడు ఇంకో దేశం వెళ్ళిపోతాడు. అమెరికా వాడు మరొకడు మీరు ఒక మిలియన్ డాలర్లు పెట్టుబడి పెడితే మీకు సిటిజన్షిప్ ఇస్తానంటే వాడు మిలియన్ డాలర్లు సంతోషంగా పెట్టేస్తాడు. అభివృద్ధి కావాల్సింది పేదరికంలో ఉన్న వాళ్ళకి, సేవలు అందని వాళ్ళకి, ఎదగాల్సిన అవసరం ఉన్న వాళ్ళకి, ఆదాయాలు పెరగాల్సిన అవసరం ఉన్న వాళ్ళకి. మనం చాలా వికృతంగా కరెక్ట్గా దాన్ని ఆపోజిట్ చేసి ఆర్థిక అసమానతలు కొలగి తొలగించేటువంటి పేదరికాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాం. డబ్బున్నవాడికి వాడికి కోరేది ఏంటి? నాకు డ్రైవర్ చవకగా పనిచేయాలా, నాకు ఇంట్లో పని మనిషి దొరకాల, వంట మనిషి దొరకాల, తక్కువ ఖర్చుతో పనిచేయాలా. ఆదాయాలు పెరిగితే పేదలకు ఏమవుతుంది? ఆర్థిక అభివృద్ధి వస్తే you command now the price. ఎక్కడైతే అభివృద్ధి ఫలితాలు వస్తున్నాయో అక్కడ ఇప్పటికే మీరు చూస్తున్నారు వేజెస్ పెరుగుతున్నాయి, పేదలు మరింత కమాండ్లోకి వస్తున్నారు, బార్గెనింగ్ పవర్ పెరుగుతోంది. ఇవాళ కార్పెంటర్ కావాలంటే మీకు బహుశా రోజుకు రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది మంచి కార్పెంటర్ అయితే. ఎందుకని? మీకు స్కిల్ ఉంది, మార్కెట్లో డిమాండ్ ఉంది, పెరుగుతున్నాడు. కాబట్టి కార్పెంటర్గా రోజుకు మూడు వేలు సంపాదించే శక్తి కావాలన్నా, ఎలక్ట్రీషియన్గా రోజుకు మూడు వేలు సంపాదించే శక్తి కావాలన్నా, వాడు నెల నెల వెయ్యి రూపాయలు ఇస్తాడని చెప్పిన జై హేం చేయి చాచం వలన ఎవరికి లాభం ఇది? ఆర్థిక వ్యవస్థ పెరిగితే నిజంగా లాభం కలిగేది బేదలకి. డబ్బున్నవాడు ఇవాడు బ్రహ్మాండంగా ఉన్నాడు. మనం చాలామంది ఈ విషయం మర్చిపోతున్నారు. ఒకటి, వాడి కడుపు నిండింది, వాడు హాయిగా ఉన్నాడు, వాడికి ఏం పెద్ద అదనంగా అవసరం లేదు, ఆ అంబిషన్ కూడా పెద్దగా లేదు. రెండు, మనుషులు ఎప్పుడు కూడా నేను ఇట్లా ఉన్నాను పక్కడు ఎలా ఉన్నాడో చూస్తాడు, వాడికంటే నేను తెచ్చునుంటే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కాబట్టి వాడి వరకే ఇబ్బంది లేదు, పెరగాల్సింది కింద ఉన్నవాడు. అప్పుడు కొంచెం సంతోషం లేని లేకుండా ఉండేది అసమానతలు కొనసాగాలని కోరుకునేటువంటి డబ్బున్నవాడు. ఆర్థిక అభివృద్ధి బేదల అవసరం, డబ్బున్న వాళ్ళ అవసరం కాదు. ఇది అర్థం కాకపోతే మనం చాలా మూర్ఖులం.
కానీ పాపులర్గా అట్లీస్ట్ అప్పర్ మిడిల్ క్లాస్లో, మిడిల్ క్లాస్లో పేదల్ని ఎలా చూస్తారు అంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే చాలు పని జరిగిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ సొసైటీనే కాదు, పొలిటికల్ పార్టీస్ కూడా పేదవాళ్ళకి నేను ఒక గాడ్ సెండ్, నేను ఒక దేవుణ్ణి, నేను వస్తున్నాను, నిన్ను ఉద్ధరిస్తున్నాను అనేదే పొజిషనింగ్ ఉంటుంది. ఈ పేదల్ని అప్లిఫ్ట్ చేస్తాము అన్న స్పిరిట్కి ఎవరు అపీల్ చేయట్లేదు. నిజంగా పూరర్ సెక్షన్స్‌లో ఆ drive and urge to grow up and rise up ఉంటుందా?
నూటికి నూరు పాళ్ళు ఉంది స్వాతి. దాన్ని మనం పెంచట్లా, పెంచకుండా తుంచేస్తున్నాం, ఆత్మన్యూనతకి దింపేస్తున్నాం.
పెంచాలంటే ఏం చేయాలి?
పెంచాలంటే empowerment, economic growth, opportunities, job creation, incomes.
అంటే?
అదే మళ్ళీ ఎకనామిక్ గ్రోత్. గ్రోత్ ఉపయోగించుకోవాలంటే స్కిల్స్, ఎడ్యుకేషన్ is vital. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరో చోట ఎడ్యుకేషన్, ఇది ఎడ్యుకేషన్ కాదు, ఎడ్యుకేషన్ పేరుతో ఖర్చు కనిపిస్తుంది. పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు ఒక్కొక్క మనిషికి అమ్మఒడి పేరుతో ఇచ్చి అది ఎడ్యుకేషన్ అంటే ఎట్లా? ఎడ్యుకేషన్ అంటే మేధస్సు వికసించిందా లేదా? మేమందరం గ్రామాల నుంచి వచ్చాం, మామూలు కుటుంబాల నుంచి వచ్చాం, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాం. ప్రపంచంలో ఎక్కడికి పోయినా కూడా ఒకరికంటే తక్కువ అనుభవం నాకు కలగలేదే. హార్వర్డ్ వెళ్ళాను, షికాగో స్కూల్ బూ షికాగో బూత్ స్కూల్కి వెళ్ళాను, లేకపోతే షికాగో యూనివర్సిటీ షికాగో వెళ్ళాను, స్టాన్ఫర్డ్కి వెళ్ళాను, ప్రిన్స్టన్ యూనివర్సిటీకి వెళ్ళాను, మరో చోటికి వెళ్ళాను. ప్రపంచంలో ఎక్కడా కూడా అరే నేను ఫలానా గ్రామంలో పుట్టి తెలుగు మీడియంలో చదువుకున్నాను కాబట్టి, ఒక మామూలు రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నేను తక్కువ అనుభవం కలగలేదు నాకు. ఎందుకు? నైపుణ్యం వికసించింది. మీరు your wealth creator. నేను డబ్బు సంపాదించాలని కోరి పెట్టుకోలేదు, కానీ డబ్బు సంపాదించిన లక్ష్యం పెట్టుకుంటే సంపాదించే శక్తి మీకు ఉంది. అది రాకుండా మీరు ఎట్లాగా పేదల పేదరికం నుంచి బయటపడేస్తారు? ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి ఆ కోరిక ఉన్నది. అందుకనే రిక్షా పుల్లర్లు సైతం, వెజిటబుల్ వెండర్స్, తోపుడు బళ్ళతో కూరగాయలు అమ్మేవాళ్ళు, ఒకసారి కనుక్కోండి ఎంతెంత పిల్లల కోసం చదువు కోసం ఖర్చు పెడుతున్నారు.
రైట్.
పొద్దున్న నాలుగు గంటలు లేచి ఆ కేబీఆర్ పార్క్ రోజు నేను వాకింగ్ వెళ్తాను, ఐదున్నరకు వెళ్తాను నేను ఆరు గంటలకి. వాళ్ళు పొద్దున్న నాలుగు గంటలు లేచి అక్కడి నుంచి మోనా మార్కెట్ మరో చోటుకి వెళ్ళి హోల్సేల్లో ముప్పై యాభై కేజీలు తీసుకొచ్చి ఐదు ఐదున్నర కల్లా చలి కావచ్చు, లేకపోతే వర్షం కావచ్చు, మరొకటి కావచ్చు, అక్కడ తోపుడు బండి పెట్టుకుని ఎంత చిరునవ్వుతో పనిచేస్తున్నారు వాళ్ళు, విసుగు లేకుండా. నాకు ఓ పక్కన వాళ్ళని చూస్తే గర్వము, మరో పక్కన కసి. అరే వీళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా ఏం దేశం ఇది, కష్టపడే వాళ్ళని పెంచకుండా అని చెప్పని. కష్టపడే తత్వం లేక కాదు, కష్టపడే వాళ్ళని పెంచే తత్వం లేదు. అక్కడ పనిచేస్తుంటే వాడి దగ్గర లంచాలు మింగుతాం మనం, హఫ్తాలని చెప్పని, నువ్వు తోపుడు బండి పెట్టుకున్నావు అని చెప్పని. లేకపోతే ఎవరో విఐపీ గారు వచ్చారని ఆ రోజు ఆ రోజు క్లోజ్ చేసేస్తాం దాన్ని. కష్టపడేవాడు కష్టించి సంపాదించే వాళ్ళ పట్ల గౌరవం ఉండే వ్యవస్థ కావాలి, వాళ్ళని ప్రేమించే వ్యవస్థ కావాలి. చాలా సంపన్న దేశాల్లో కూడా సంపాదించుకుంటున్నారు అని చెప్పంటే దాన్ని కాపాడడం ఎట్లాగా, దాన్ని పెంచడం ఎట్లాగా, రాజకీయం దాని చుట్టూ తిరుగుతుంది. మన దేశంలో దాన్ని ఎట్లా చంపేయాలా, నేను ఫ్రీగా ఇచ్చానని చెప్పి నటించాలి, అట్లా నటించాలా? ఇది తప్పు మనది కానీ ప్రజలది కాదు. అవకాశం ఇస్తే ఎదగాలన్న కోరిక లేని కుటుంబం లేదు. అందుకనే పిల్లల కోసం త్యాగాలు చేస్తున్నారు.
రైట్.
అందుకే అంత కష్టం. ఈ సమాజానికి ఉన్న గొప్పతనం అది. మిగతా సమాజాలు వేరు, మన సమాజం వేరు. భారతీయ సమాజంలో కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, గ్రామ పట్టణ సంబంధం లేకుండా పిల్లల కోసమే బతికే సమాజం ఇది. పిల్లల కోసం ప్రాణాలు ఇచ్చే సమాజం ఇది.
మరి అలాంటి పాలిసీస్ రావాలన్నా, అలాంటి పా ఇవన్నీ లాంగ్ టర్మ్ పాలిసీస్. అవి ఫైవ్ ఇయర్స్‌తో అయ్యేవి కాదు, టెన్ ఇయర్స్‌తో అయ్యేవి కాదు. మనకేంటంటే policy is equal to government is equal to politics అయిపోయింది. అంటే ఒక గవర్నమెంట్ ఫైవ్ ఇయర్సే టెన్యూర్. ఆ ఫైవ్ ఇయర్స్ నేను ఎంత చేయగలుగుతాను, నాకు అది నెక్స్ట్ ఎలక్షన్ సైకిల్‌కి ఎంత హెల్ప్ అవుతుందని అంత షార్ట్ సైటెడ్‌నెస్ వచ్చేసింది. అట్‌లీస్ట్ ఇలాంటి ఇంపార్టెంట్ పాలిసీస్ లాంగ్ స్టాండింగ్‌గా, కంటిన్యూయస్‌గా ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అనే మెకానిజం అయినా తీసుకురావచ్చు కదా!
మన దగ్గర మూడే మెకానిజమ్స్ ఉన్నాయి. ఒకటి ఆర్థిక క్రమశిక్షణ, ఇందాక నేను చెప్పాను. రెండు, దానిలో భాగంగా ఎప్పుడైతే మనం డెట్ ఉన్నదో మనకి, ఆ డెట్ సర్వీస్ని చేయడానికి ఆ కాన్ఫిడెన్స్ గ్లోబల్ కమ్యూనిటీలో క్రియేట్ చేయాలి అని చెప్పినట్టయితే మనం గ్లోబల్ కమ్యూనిటీని సాటిస్ఫై చేయగలగాలి. గ్రోత్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ ఉన్నాయని, లేకపోతే క్రమక్రమంగా క్షీణించిపోతుంది. అక్కడి నుంచి వచ్చే పెట్టుబడులు కానీ లేకపోతే డెట్ కానీ ఆగిపోతుంది. ఇది ఎక్స్టర్నల్ డిసిప్లిన్, ఇది ఇంటర్నల్ కాదు. మూడు, కనీసం మధ్యతరగతి వర్గాలు మిగతా వాళ్ళకి అర్థమయ్యేటువంటిది ఈ మధ్య పేద వర్గాలు కూడా వస్తుంది, స్టాక్ మార్కెట్. ఇరవై ఐదు వేలు ఉన్నది పదేళ్ల క్రితం డెబ్బై ఐదు వేలకు వెళ్ళింది.
రైట్.
అదొక్కటే నిదర్శనం కాదు, కానీ ఖచ్చితంగా ఒక కాన్ఫిడెన్స్ ఎలా ఉందని చెప్పని. ఇంతకు మించి ప్రభుత్వాలను మనం శాసించడం కష్టం. ఆర్థిక క్రమశిక్షణ కోసం ఏర్పాట్లు ఇందాక చెప్పాను, అది చేయగలం. కానీ రాజకీయంగా నేను మూర్ఖపు ప్రభుత్వాలను ఎన్నుకుని ఆ మూర్ఖ ప్రభుత్వాలు మూర్ఖమైన పనులు చేయకుండా కట్టడి చేయడం కోసం శాశ్వత యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలనేది అన్ని చోట్ల సాధ్యం కాదు. కొన్ని ఏర్పాట్లు చేయగలం, కరెన్సీ, ఇంట్రెస్ట్ రేట్లు ద్రవ్యోల్బణం పెరగకుండా, అలాగే ఆర్థిక క్రమశిక్షణ తప్పకుండా, అప్పుల శాతం పెరగకుండా ఈ ఏర్పాట్లు చేయగలం మనలో ఏకాభిప్రాయం ఉంటే. మిగతాది ఎన్నికైన ప్రభుత్వానికి విధానాలు చేసే స్వేచ్ఛ ఉంటుంది, అవసరం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. కాబట్టి చివరికి రాజకీయం బాగుపడడం అనేదే తుది పరిష్కారం.